నమస్తేనా?
అడగనా నువ్వు ఎనభైకి అట్లా అడగద్దులన్నా, న్యాయంగా అడగల. ఏడొస్తుంది అన్న?
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా హోరాహోరీగా బేరం కూడా జరుగుతుంది. మంచి సైజులో ఉన్నటువంటి కిలారి కూడా బేరము.
తొంభై లోపల చెప్పు, తొంభై లోపల చెప్పు. ఎనభై
పనిలేదులే అన్న.
ఏ పడితే లేదా నాన్న, ఏం లేదా. అమ్మినా కరెక్ట్ వారమైంది, లేకపోతే నువ్వు నాన్నకి ఎనభై లోపల
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు హెవీ బిగ్ సైజులో మంచి మన్మధుడిలా ఉంది, అలాగే దిట్టంగా ఉంది.
పెదమనగా
మరి సింగిల్గా ఉన్నటువంటి కిలారి కోడి అయితే చూస్తున్నారు మీరు ఈ వీడియోలో.
ఈ అప్పుడు
అవునవునవును, ఏనా మనదేనా ఇది?
ఉండాలి అది. అవునా, సింగలే మనం తెచ్చుకున్నది.
అవునవును, సింగిలే ఉందా? బామారిదే, బామారిది గారు ఏం సంతకు పట్టుకొచ్చినారు?
వాళ్ళే నేర్పారు ఇంకా పందెం గిందెము.
అవునవునా. ఏనా పళ్ళు వరుస ఉందా ఇది?
నాలుగు బలతో నాలుగు బలతోనే ఉంది.
కేవలం నాలుగు పళ్ళతోనే ఉంది. మార్కెట్లో రేట్ ఏం చెప్తున్నారు దీన్ని?
ఒకటి ముప్పై చెప్పాము.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్, దీని రేట్ వచ్చేసి మార్కెట్లో రేట్ కాను వన్ లాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తారు. మరి మరి దీనిపై భరోసా ఏమి ఇస్తారు మీరు?
ఇంకా ఈ రైతు అడుగుతున్నాడు, ఈ మనిషి కోడుమూరి మంచిది,
బేరం కూడా హురాహురిగా బేరం కూడా జరిగింది కదా, చూశారు కదా, తొంభై వేలు కానీ ఆయన అడిగినాడని చెప్తున్నాడు.
తొంభైకి అడుగుతున్నారు.
మరి మీరు ఎంతకైతే ఇస్తారు ఫైనల్ రేట్ అయితే?
నాన్న లక్ష పైన అయితే ఇస్తాను, లక్ష పదికి అయితే పట్టుకోవాలి నేను ఆ మంచిని.
ఒకటి పైన. అవునవునా. మరి ఒకవేళ వస్తే
ఆ మంచి లోపల లోపల అని అడుగుతున్నాడు.
ఒకటి పైన అయితే బేరం అయితే ఫిక్స్ ఫిక్స్డ్ అయితే ఒకటి పైనే.
బేరం అయితే అవుతుంది ఫిక్స్డ్ ఒకటి పైన ఒకటి ముప్పై.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది కందనాతి గ్రామము, Yemmiganur మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా, రైట్. మరి దీనిపై భరోసా ఏమి ఇస్తారు మీరు?
వాళ్ళు బుద్ధి బిడ్డిన కాడ కట్టినాక డబ్బులు పందెం కానీ గెలిం కానీ ఏమని చూసుకుని సేద్యం పనులు
సేద్యం సేద్యం పండ్లతో పాటు గిక్క పండుగ కూడా పక్క
అన్ని వసు
గిర్రక బండి కానీ చూసుకోను.
గ్యారంటీ.
పందెం కట్టుకుని, పందెమని కట్టుకుని, గిర్ర పందెమని కట్టుకుని.
వాళ్ళతోటి అరికిస్తుంది ఎద్దు ఇది.
అవునవునా ఫ్రెండ్స్, మరి మన పల్లెదొడ్డి హరికృష్ణ గారి అంటే మరి సింగిల్ కోడే మరి కందనాతి ఇస్మాయిల్ గారు అయితే మరి వారి గురించి తెలిసిన విషయం కదా, వ్యాపారస్తులు వారు తీసుకున్నారు.
మనం తెచ్చుకున్నాము, మనం ప్రేమతో తెచ్చుకున్నాము.
ఎవరికైనా కావాలంటే మీరు కందనాతికి అయితే వెళ్ళొచ్చు.
వాళ్ళు ఏం బుద్ధి పుట్టింది చూసుకున్నా పొడిచేది గిరిచేది ఏమేం లేదు ఎద్దు. ఏమి ఎద్దు అయితే గ్యారంటీ ఇస్తాము. ఇంటి దాటకు రావచ్చు, ఆటకని రాని వచ్చి చూసుకున్నాయి.
రైట్, ఓకే ఓకేనా. మీ నెంబర్ చెప్పనా?
Six three zero one seven zero two three five three.
Six three zero one seven zero two three five three. Friends మరి చూశారు కదా కోడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా జరిగే Yemmiganur ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.